ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఈ మధ్యకాలంలో కింగ్ కోబ్రా పాములు మైదాన ప్రాంతాలకు వచ్చేస్తున్నాయి. గతంలో ఎన్నడూ చూడని వారు సైతం ఈ భారీ కింగ్ కోబ్రాలను చూస్తున్నారు. గతంలో కేవలం కంచిలి మండలంలోనే కనిపించగా మహేంద్రగిరి కొండల నుంచి దారి తప్పి వచ్చాయనుకునేవారు. సోంపేట స్నేక్ క్యాచర్ దాన్ని పట్టుకుని అడవుల్లో విడిచిపెట్టేస్తున్నారు. తదుపరి జిల్లాలో ఎక్కడా వీటి జాడలేకపోగా తాజాగా సీతంపేట మండలంలో భారీ కింగ్ కోబ్రా దర్శనమిచ్చింది. సీతంపేట చుట్టూ కొండలు, అటవీ ప్రాంతమైనప్పటికీ కింగ్ కోబ్రాను చూసిన వారు లేక గ్రామాల్లోకి వచ్చేసిన సంఘటనలు అస్సలు లేదు. అలాంటిది సీతంపేటలో 16 అడుగుల భారీ కింగ్ కోబ్రా కలకలం రేపింది. ఆ గ్రామంలోని శ్రీకోటదుర్గ వన నర్సరీ ఫామ్లో ప్రత్యక్షమైంది. ఫామ్ యజమాని భుజంగరావు శ్రీకాకుళంలోని స్నేక్ క్యాచర్ అటవీశాఖ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. స్నేక్ క్యాచర్ షేక్ అబ్దుల్ ఖాన్, సహాయకుడు అశోక్ కుమార్ అక్కడికి వచ్చి కింగ్ కోబ్రాను చాకచక్యంగా పట్టుకున్నారు. అనంతరం దాన్ని సీతంపేట ఏజెన్సీలోని రిజర్వ్ ఫారెస్ట్లో విడిచిపెట్టారు. సీతంపేట ఏజెన్సీలో ఇంత పెద్ద కింగ్ కోబ్రాను చూడటం ఇదే మొదటిసారని కొత్తూరు ఫారెస్ట్ బీట్ అధికారి దాలినాయుడు సైతం అంగీకరించారు. చాలా విషపూరితమని, కాటు వేస్తే నిమిషాల్లోనే ప్రాణాలు పోయే ప్రమాదం ఉందన్నారు. ఆ నర్సరీలో గుర్తించిన యజమాని ఇప్పుడు వారు పెంచుకునే మొక్కల్లోకి వెళ్లేందుకు భయపడుతున్నారు. అసలు ఈ కింగ్ కోబ్రా ఎటు నుంచి వచ్చిందనేది అటవీ అధికారులకు అంతు చిక్కడం లేదు. గతంలో ఎన్నడూ చూడలేదని గిరిజనులు స్పష్టం చేస్తున్నారు. అసలు కింగ్ కోబ్రా ఈ భారీ పాము సాధారణ పాములతో పోలిస్తే చూడటానికి నల్లగా, చాలా పొడవుగా, లావుగా ఉంటుంది. చాలా యాక్టివ్గాను స్పీడ్గాను కదులుతుంది. దీని సైజుకి తగ్గట్టుగానే కింగ్ కోబ్రా నోరు కూడా చాలా పెద్దగా ఉంటుంది. స్నేక్ క్యాచర్ చెప్పునకు పట్టుకుంటేనే వదిలించేందుకు నానాపాట్లు పడ్డారు. విషయకరమైనప్పటికీ అదృష్టవశాత్తు ఎవరికీ ఏమీ కాలేదు. పట్టుకున్న ఈ విషయకర కింగ్ కోబ్రాను మాత్రం అడవుల్లోనే విడుదల చేస్తున్నారు.